Maruti Zen D I diesel variant model two thousand one. ఈ కార్ని మనకు తెలంగాణ స్టేట్ మంచిర్యాల నుండి పెట్టారన్న. బట్ ఫస్ట్ అయితే నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ అస్సలం వాలేకుమ్, welcome to Saif Cars World అన్న. గుడ్ ఆఫ్టర్నూన్ నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికి గుడ్ ఆఫ్టర్నూన్. ఓకేనా, వీడియోకి అయితే వెళ్దాం. స్క్రీన్ మీద చూడవచ్చు, మనకు తెలంగాణ స్టేట్ మంచిర్యాల నుండి Maruti Zen D I diesel variant model two thousand one, two thousand twenty seven వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, manual window, A C not working, but పోతే లోపల మ్యూజిక్ సిస్టమ్ ఉంది, న్యూ లెదర్ సీటింగ్ ఉంది. ఓకేనా, టైర్స్ వచ్చేసి సిక్స్టీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. One lakh twenty thousand kilometers reading తిరిగింది. Diesel variant twenty two twenty three plus mileage వస్తుంది అంటున్నారు. కార్ అయితే టోటల్ పర్ఫెక్ట్ ఉంది, hundred percent non accident car, company paint మీద ఉంది, సెకండ్ ఓనర్ కార్ అంటున్నారు. ఓకేనా, దీని ప్రైస్ వచ్చేసి అన్న యాక్చువల్లీ ఫార్టీ ఫైవ్ అన్నారు, ఫైనల్గా థర్టీ సెవెన్ థౌసండ్ చెప్పారు. మనమైతే thirty four thousand five hundred పెడతాం, దాంట్లో కూడా తగ్గింపు ఇవ్వాలని చెప్పినాం, డన్. బట్ పోతే two thousand one two thousand twenty seven వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది, చూడొచ్చు. బట్ పోతే పవర్ స్టీరింగ్, మాన్యువల్ విండో. ఓకేనా, కార్ అయితే టోటల్ పర్ఫెక్ట్ ఉంది. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్ ఫ్యామిలీ కోసం చాలా అంటే చాలా బాగుంటుంది అన్న. ఎందుకంటే ఇది చిన్న బండి, ఫ్యామిలీ చిన్న ఫ్యామిలీకి ఎవరైనా డ్రైవింగ్ నేర్చుకోవడానికి చాలా అంటే చాలా బాగుంటుంది. ఓకేనా, సిక్స్టీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి, బ్లోయర్ ఉంది, only working, A C not working అంటున్నారు. కంపెనీ పెయింట్ మీద ఉంది. టూ థౌజండ్ వన్ మోడల్ అన్న, టూ థౌజండ్ ట్వంటీ సెవెన్ వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది, ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు. కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. ఓకేనా, కార్ అయితే ఇది. బట్ పోతే ప్రైస్ వచ్చేసి thirty four thousand five hundred మాత్రమే. దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఉంది. నెగోషియబుల్ అన్నది మీరు కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension total check చేసి తగ్గింపు చేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే థౌజండ్ రూపీస్ ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి, ఓనర్ నెంబర్ పెడతా. మీరు కారు కొనే వరకు ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క కార్ ఓనర్ నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియోని అస్సలు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమన్నా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది, eight two four seven five zero one triple seven నెంబర్కి పిక్స్ పెట్టండి. మిడిల్ క్లాస్ వాళ్ళకి అందిద్దాం. మీకోసం రోజుకి నాలుగు లేదా ఐదు వీడియోలు పెడుతూనే ఉంటా. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లు కూడా అందరూ కారు వాళ్ళు తిరగాలి, తగ్గేదలే. కార్ అయితే Maruti Zen D I diesel variant, power steering, manual window, A C not working, but పోతే company paint, non accident, two thousand one two thousand twenty seven వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. సిక్స్టీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి, మ్యూజిక్ సిస్టమ్ ఉంది. Twenty twenty two twenty three plus mileage వస్తుంది అంటున్నారు. ఓకేనా, కార్ అయితే టోటల్ పర్ఫెక్ట్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే ఏమాత్రం లేట్ చేయకుండా కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసి తీసేసుకోండి. మీకోసం రోజుకి నాలుగు లేదా ఐదు వీడియోలు పెడుతూనే ఉంటా. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లు కూడా అందరూ కార్లలో తిరగాలి, తగ్గేదలే. కార్ అయితే లొకేషన్ వచ్చేసి తెలంగాణ స్టేట్ మంచిర్యాలలో ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే ఏమాత్రం లేట్ చేయకుండా కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసి తీసుకోండి. ఓకేనా, ఉంటా. రైట్, బెస్ట్ ఆఫ్ లక్. ఏమైనా.